అందరికీ నమస్తే అండి. kethireddy లాంటి వ్యక్తులు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు ఎలా చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదండి. ఇంతవరకు ఇప్పటి వరకు నేను ఏమనుకున్నానంటే, గతంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు గుడ్ మార్నింగ్ అని చెప్పేసి ఒక షో చేసేవాడు. ఉదయాన్నే లేచి ప్రజలతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని, తర్వాత ఓడిపోయినప్పుడు కూడా ఆశ్చర్యం వేసింది, బాగానే చేశాడు కదా ఎందుకు ఓడిపోయాడు అని చెప్పేసి. ఇలాంటి పిచ్చ మాటలు మాట్లాడడం వల్లే తీరు తినలేని మాటలు. ఇవాళ అర్థమైంది ఏమీ లేదు డొల్లా. ఆ మాటలు చూడండి ఎంత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడో ఒకసారి వినిపిస్తా.
జరుగుతోంది అక్కడ అమరావతిలో. మీకు మాత్రమే సొంతమవుతుంది అనుకున్న దాన్ని ఏమి చేపలు అంటారయ్యా? పులస. రేపొద్దున ఖచ్చితంగా 2-3 సంవత్సరాలు మీరు అమరావతిలో చూడబోతున్నారు. అప్ స్ట్రీమ్కి ఈదబోతున్నాయి. అదే పులసల్లో మీకు Amaravati దాంట్లో మీకు పట్టించి మీ అందరికీ ఇవ్వబోతున్నాం.
అయితే అప్పుడు ఏమైంది? అయితే ఇప్పుడు అలా కాదండి, వర్షాలు పడినప్పుడు నీళ్ళు కాకపోతే ఏం నిలబడతాయండి? నీళ్ళు రావా? ఆహా లేదట, పులసలు అమ్మేస్తారట ఇక్కడ. మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫిష్ ఆంధ్ర అని చెప్పేసి అని ఒకటి మొదలుపెట్టాడు, గుర్తుందా మీ అందరికీ? ఫిష్ ఆంధ్ర కడపలో అనుకుంటా, పులివెందుల్లోనే అనుకుంటా. ఒక సభ లాంటిది పెట్టి పులివెందులకి చేపలు రావడం అనేది పూర్వజన్మలో మీరు చేసుకున్న అదే పూర్వజన్మ అదృష్టం అది, నేను మీకు ఆ భాగ్యాన్ని కలిగిస్తున్నాను. ఇప్పటి వరకు మీ జీవితంలో, మీ తాతల జీవితంలో, మీ తండ్రుల జీవితకాలంలో, మీ జీవితకాలంలో ఇప్పటి వరకు మీరు పుట్టి పెరిగిన తర్వాత తరతరాలుగా చేప అంటే ఏంటో మీకు తెలియదు. దాన్ని ఎలా, ఆ చేప అనేది ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తున్నాను. ఇది నా గొప్పతనం. నేను మీకు ఇక్కడ చేపలు తీసుకొచ్చాను కాబట్టి నేను మీకు దేవుళ్ళు అంటూనే అన్నాడా? అన్నాడా లేదా? చూడండి, ఒక సభ పెట్టుకున్నాడు ఫిష్ ఆంధ్ర అని చెప్పేసి ఓపెన్ చేశారు, గుర్తుందా మీకు? తర్వాత ఎలాగే ఎత్తిపోయింది అనుకోండి, పక్కన పెట్టండి. ఇడేటర్ బాబు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యిండి చేపలు అమ్ముకోమంటున్నాడు, దిక్కుమలతనం కాకపోతే అని చెప్పేసి అని ఘోరంగా ట్రోల్ చేశారు. తర్వాత ఫిష్ ఆంధ్ర అన్నారు. ఆదరిద్రం కూడా మనమే అమ్మాం. ఫిష్ ఆంధ్ర అని పెట్టి ఆదరిద్రాన్ని కూడా ప్రభుత్వమే అమ్మింది. మందు అమ్మింది, చేపలు అమ్మింది, ఇసుక అమ్మింది. పత్తి వ్యాపారం కూడా చేయలేదు కానన్నా ఈసారి వస్తే పత్తి వ్యాపారం కూడా చేద్దుడేమో, చేయలేదు. ఇక్కడ మీరు వచ్చి Amaravati గురించి మీరు మాట్లాడాలి. పరిపాలన చేత కాదు మనకి, ఊరికే దోచుకున్నామా తిన్నామా పక్కకు పోయామా అన్నట్టు ఉండే వ్యవహారాలన్నీ కూడా. Amaravati మీద నుంచి, Amaravati పైన ఇప్పటి నుంచి కాదు మీ ఏడుపు. దాదాపు 10 ఏళ్ల బట్టి చూస్తున్నాం, చూడట్లేదా? అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా కాస్త ఎక్కువైంది. Amaravati అన్నారు, Amaravati అన్నారు, Amaravati అన్నారు, అవినీతి అన్నారు. ఏం తేల్చారా అంటే కోడిగుడ్డు మీద ఏకలు పీకారు 5 ఏళ్ళు. ఏమీ తేల్చరా? 5 ఏళ్ళు అధికారంలో ఉండి ఏం తేల్చారా అంటే తేల్చింది లేదు, సచ్చింది లేదు. ఇక్కడికి వచ్చి మోగడం తప్పితే మళ్ళీ మొదలెట్టేస్తారు. వర్షం పడ్డ తర్వాత నీళ్ళు కాకపోతే ఏం నిలబడతాయి? నీళ్ళే నిలబడతాయి. ఇప్పుడు నిర్మాణ నిమిత్తం ఏదైనా ఒక బిల్డింగ్ కట్టాలనుకుంటున్నారో, లేదంటే కొన్ని టవర్లు కట్టాలనుకుంటున్నారో, పెద్ద పెద్ద నిర్మాణాలు, పెద్ద పెద్ద భవనాలు కట్టాలనుకుంటున్నారో, పునాదులు తవ్వుతారుగా, తవరా? తవ్వుతారా తవరా? మరి నిర్మాణ దశలో ఉన్నప్పుడు, పునాదులు తవ్వినప్పుడు, నిర్మాణ దశలో ఉన్నప్పుడు ఆ గుంతల్లో నీళ్లు కాకపోతే ఏమి నిలబడతాయండి? నాకు అర్థం కావట్లా.
ఇప్పుడు ఒక పెద్ద గుంత ఉందండి, అదొక భవనం కట్టడానికి తీసిన పునాది అనుకుందాం. పోనీ ఒక పెద్ద గుంత ఉంది, పెద్ద గొయ్యి లాంటిది ఉంది, చుట్టూ వర్షం పడింది, చుట్టూ ఉన్న నీళ్ళ గుంతలో కాకపోతే ఎక్కడికి వెళ్తాయి? నీ నెత్తి మీదకి వెళ్తాయా? గుంతలోకే వెళ్తాయి. వాన వస్తే నీళ్ళు కాకపోతే ఏముంటాయండి? ఇటు పిచ్చి కాకపోతే ఇలా బుర్ర ఉండి మాట్లాడుతున్నారా, బుర్ర లేకుండా మాట్లాడుతున్నారా? ఎక్కడ నిలబడవు వాన రాక. ఇప్పుడు భారీ వర్షాలు పడినప్పుడు నీరు ఎక్కడ నిలబడవండి? ప్రతి చోట నిలబడతాయి. గంట 2 గంటలు ఒక పూట ఖచ్చితంగా నిలబడకుండా అయితే ఉండదు, ఎక్కడన్నా నిలబడతాయి. నిలబడవా? సహజంగా మనం చూస్తూనే ఉంటాం కదా ఊర్లలో గట్టా వరదలు వచ్చినాయనో, వానలు వచ్చినాయనో, మునకలు వచ్చినాయనో, ప్రాంతాలు మునిగినాయి అని చెప్పేసాను చూడట్లేదా? ఇప్పుడు హైదరాబాద్లో చూడట్లేదా? తమిళనాడులో చూడట్లేదా? చూస్తున్నాంగా. మరి ఏం చేద్దామని లేదు, వీళ్ళకి ఒక రాజధాని ఉండకూడదు. మనకి మూడు రాజధానుల పేరుతో 5 ఏళ్ళు అప్పాబాయ కౌరులు చెప్పుకొచ్చారు. మీరు ఎవడన్నా ఫీల్ అయినా పర్వాలేదు, అప్పాబాయ కౌరులు చెప్పుకొచ్చారండి. మేము రాజధాని నిర్మించేస్తామని, ఎరగదీసేస్తామని, 3 రాజధానులు సౌత్ ఆఫ్రికాలో ఉందని చెప్పేసి అని, మనం కూడా 3 రాజధానులు కట్టేసుకోవచ్చు. విశాఖపట్నం అన్నాడు, కర్నూలు అన్నాడు, Amaravati అన్నాడు. ఏం చేశారంటే విశాఖపట్నంలో భూములు దోచుకున్నారు. అంతకుమించి మీరు చేసింది ఏం లేదుగా. ఎక్కడైనా సరే ఇగో ఇది ప్రభుత్వ భవనం అని ఒక ఇటుకి పట్టేసాడా ఎక్కడైనా సరే? ఒక తట్టమట్టేసాడా? లేదు. కట్టింది ఏమన్నా ఉందంటే లేదు. 5 ఏళ్ళు సర్వనాశనం చేసింది కాకుండా ఇవాళ వచ్చి ఇక్కడికి వచ్చి మళ్ళీ విక్రింపులు మనకి. అమరావతిలో పులసలు దొరుకుతాయి, పులసలు కాకపోతే బంగారు తీగలు దొరుకుతాయి. నీకు ఎందుకు వచ్చిందండి? మీకు ఓట్లు వేయలే జనం. మీకు ఇలాంటి అప్పబోయే కోర్లు ఎప్పుడు మనం మిమ్మల్ని పక్కన పెట్టారు. మీకు ఈసారి ఒక ప్రాంతం పైన మనం పని కట్టుకొని విషం కక్కుతా ఉంటే మీకు ఈసారి వచ్చే 11 కూడా రావు. ఏదో అదృష్టం కొలిది 11 వచ్చినాయి. మీరు ఇటు సైడ్ కానీ Amaravati ప్రాంతం అంటే కృష్ణా గుంటూరు కానీ, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఈ విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఎందుకు ఓడిపోయారు? మీకైనా ఐడియా ఉందా? క్లారిటీ ఏమైనా ఉందా? మనకి అవగాహన ఉందా? మీరు విశాఖపట్నంలో కానీ లేదంటే ఇటు సైడ్ ఓడిపోవడానికి ప్రధాన కారణం అక్కడ భూములు దోచేయడం, అక్కడ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం, అక్కడ భూ కబ్జాలు చేయడం ఒక ఎత్తు అయితే, ముఖ్యంగా కృష్ణా గుంటూరు జిల్లా లాంటి ప్రాంతాల్లో ఓడిపోవడానికి గల కారణం ఏంటంటే ఇక ఇలాంటి ఆరోపణలే. అసలు అభివృద్ధి అనేది కుదరదు, మా ప్రాంతం డెవలప్మెంట్ జరగకూడదు. ఎక్కడ అవ్వాలంటే విశాఖపట్నంలో డెవలప్మెంట్ చేస్తాము, ఎందుకు భూములు దొబ్బేస్తాను, దొబ్బేశారు. అలాగే కర్నూలు అన్నారు, న్యాయ రాజధాని అన్నాడు, ఇంకొకటి అన్నాడు, ఇంకొకటి అన్నాడు, ఏమీ చేయలా, చెప్పాడు అంతే, చేస్తాం అన్నాడు. తర్వాత 3 ఏళ్ళ తర్వాత 3 రాజధానుల బిల్లు కూడా లేదన్నాడు.
మీరు చెయ్యరు, ఎదుటోని చేయనివ్వరు. ఏమన్నా అంటే ఇగో అది మునిగిపోతుంది అంటారు. వర్షాలు పడ్డాక నీళ్ళే ఉంటాయండి, నీళ్ళు కాకపోతే ఇంకేముంటాయి? మరీ పిచ్చ పిచ్చోళ్ళ మాట్లాడుతున్నారు మీరు. ఇప్పుడు నదులు ఉన్న దగ్గర నీళ్ళు ఉండవా అండి? ఇక్కడికి వచ్చి విష ప్రచారాలు అంటే ఇగో ఇవే. పైగా తిరిగి ఏమన్నా అంటే గొల్లుని ఎడుతారు, మమ్మల్ని అలా అంటున్నారు, మమ్మల్ని ఇలాగ అంటున్నారు అని చెప్పేసి అని. తిరుగుతున్న లేకుండా రాజమండ్రిలో ప్రెస్ మీట్ పెట్టి మీరు మాట్లాడే మాటలు ఇవే. పులసలు అమ్మేస్తారా అంటే మీరు అదొక ఎక్కిరింపు అయిపోయిందా? ఇలా నాయకుడు ఏం చేశాడో చెప్పడు, 5 ఏళ్ళు మీరు రాష్ట్రానికి చేసిన మేలేంటో చెప్పరు. ఎక్కడికి వచ్చి వాళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే తూట్లు ఎగిరిపోతాయి. ఆకాశాన్ని అంటే అయితే సుక్కలు అంటే అయితే మాటలన్నీ కూడా అబ్బాయి లేదు జగన్మోహన్ రెడ్డి ఎరగ తీసేసాడు అని చెప్పేసి అని. మీరు ఈ ప్రాంతాల మీద విషం కక్కినంతసేపు మీకు ఎవడో జన్మలో ఓటయ్యాడు. ఇవాళ Amaravati అయిపోయింది, రేపు పొద్దున్న విశాఖపట్నాన్ని డెవలప్మెంట్ పేరుతో అక్కడ భూములు ఆక్రమించుకుంటారు, అక్కడ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తారు. సరే అంతా అయిపోయిన తర్వాత అక్కడ ప్రజలను ఎలాగైనా ఎలగొట్టాలని చెప్పేసి అక్కడ రౌడీయిజం స్టార్ట్ చేస్తారు కదా, చేయరా? ఆ తర్వాత కూడా మళ్ళీ ఇలాంటి విష ప్రచారాలు చేస్తారు. అక్కడ సముద్రం ఉంది కదా, ఏదైనా పెద్ద వాన వచ్చిందంటే లేదంటే ఇంకో తుఫాన్ లాంటిది ఏమైనా వస్తే మొత్తం మునిగిపోద్ది, లేదు లేదు ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయిన అందరూ మిగిలిన భూములు కూడా మేము ఆక్రమించేసుకుంటాం అంటారు. మీరు చేసే పత్తి వ్యాపారాలు అయ్యే. ఇంకెప్పుడు కూడా ఇలాంటి డైలాగులు కొట్టొద్దండి దయచేసి. మీకు నచ్చలేదు, మీకు నచ్చకపోతే వదిలేయండి. అలా అని చెప్పేసి ప్రభుత్వం కాస్త కోస్త డెవలప్మెంట్ చేస్తుంది, భవనాలు నిర్మిస్తుంది. చూడండి, ఎమ్మెల్యే భవనాలు కంప్లీట్ అయిపోయినాయి. అక్కడికి వెళ్ళి చూస్తే ఏ ఏ భవనాలు కంప్లీట్ అయినాయి, ఏవేమి నిర్మాణ దశలో ఉన్నాయో తెలుసుద్ది మనకి. అది వెళ్ళరట. వర్షాలు పడినప్పుడు మాత్రం పని కట్టుకుని వెళ్ళిపోతారట అక్కడ వీడియోలు తీయడానికి. మళ్ళీ అదొక దరిద్రపు కొట్టు బ్యాచ్ ఉంది మాకు. కాస్త వర్షాలు పడగానే ఆ ఫోన్ పట్టుకుని వెళ్ళిపోతామో లేదంటే కెమెరాలు పట్టుకుని వెళ్ళిపోతామో, అక్కడ ఏదైనా గుంతలో నీళ్ళు ఏమైనా కనబడితే అట్లా వీడియోలు తీసేసి వాటిని పోస్ట్ చేస్తారు, ఇక Amaravati మునిగిపోయింది అని చెప్పేసి అని. మీ అంత దిక్కుమాల సవట రాజకీయాలు ఎవడో చేయడేమో నాకు తెలిసి. మీరు మా రాష్ట్రంలో ఉండడం మేము చేసుకున్న దరిద్రం. ముఖ్యంగా ఒక కంపెనీ రానివ్వరండి, ఒక పరిశ్రమ వస్తే దానిపైన ఎడుతారు. ఏదైనా సరే ఏదైనా ఒక కంపెనీ మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చిందంటే ఇమీడియట్గా ఇది అట్టగట్ట వెనక్కి వెళ్ళిపోవాలి, కుదరదు. అదిగో అది వర్కౌట్ అవ్వలేదు అనుకోండి, ఆ కంపెనీకి సంబంధించి ఏదైనా స్థలాల కేటాయింపు ఏదైనా జరిగిందనుకోండి, దానిపైన ఎడతారు. 99 పైసలకి ఇచ్చారనో లేదంటే లక్షకి ఇచ్చారనో 2 లక్షలకి ఇచ్చారని చెప్పేసినో దాన్ని ట్రోల్ చేస్తారు, సాక్షిలో డిబేట్ పెడతారు. అవసరమైతే ఆ కంపెనీ ప్రతినిధులకి మెయిల్ పెట్టేస్తారు, మళ్ళీ మేము వస్తే మిమ్మల్ని తరిమేస్తాం, ముందే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీరు ఇప్పుడు వచ్చి ఎంతో కొంత పెట్టుబడి పెడతారు కదా, ఆ నిర్మాణం అనో ఇంకొకటనో ఇంకొకటనో మీరు ఎంత ఖర్చు పెట్టినా సరే దాని నిమిత్తం మేము రాగానే మిమ్మల్ని తరిమేస్తామని చెప్పేసి ఇప్పటి నుంచి బెదిరిస్తున్నారు వాళ్ళు. Amaravati కట్టను, రాజధాని అయితే వద్దు, కంపెనీలు రానవరు, ఏం చేద్దామని అసలు? మీరు రాజకీయ నాయకులు అని చెప్పుకోవడానికి మాకు సిగ్గేస్తుంది. పక్క రాష్ట్రం చూసి సిగ్గుపడండి కాస్త.
తెలంగాణలో కానీ, లేదంటే తమిళనాడు కానీ, లేదంటే మన పక్కన బెంగళూరు కానీ చూసి నేర్చుకోండి కొద్దిగా. ఎవరు కూడా పరిశ్రమలకి వ్యతిరేకంగా మాట్లాడరు. మన దరిద్రం మనమే మాట్లాడతాం. చక్కగా ఏదైనా ఒక కంపెనీ వస్తుందంటే వాళ్ళు సంతోషపడతారు. మనకి ఇది ఎక్కడ దరిద్రము, కోడిగుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటారు. దానికి ఎందుకు భూమి ఇచ్చారు, ఎంతకి ఇచ్చారు, ఎందుకు ఇవ్వాలి, దాని వెనకట్ల ఎవరు ఉన్నారో, అది వీళ్ళకి చుట్టము, ఆయనకి పట్టము, వాళ్ళకి వాళ్ళకే సంబంధాలు ఉన్నాయి. ఇంక ప్రతి ఒక్కడు మేధావుతాను, ఏ దరిద్రపు కూడా మేధావుతాను అంతా మా దగ్గర చూపించేస్తారు ఇక్కడ. ఎలా అయిపోయింది ఎలా అయిపోయింది అని చెప్పేసి అని. దయచేసి ఏంటంటే ఈ పులసలు, జల్లలు, బంగారు తీగలు, ఈ డచ్చకోలు చెప్పమాకండి. వీటి గురించి మీరు ఎంత ఎక్కువ మాట్లాడితే అంత మీకే నష్టం, గుర్తుపెట్టుకోండి బాగా.